హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vaishnavi. Welcome back to Vaishu The Angel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. అందరు ఎలా చేసుకున్నారండి అమ్మవారి పూజ? నేనైతే ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నానండి వరలక్ష్మి వ్రతం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి. నేను కూడా అదే రోజు చేసుకున్నాను. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది. ఈ శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు అమ్మవారికి అంగరంగ వైభవంగా పూజలు చేసుకుంటాం కదండి. ఈరోజు నాలుగవ శుక్రవారం కదా, ఈరోజు వరకు అమ్మవారి పూజలు చేసుకుంటూ ఉంటారు కదండి. ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా చేసుకున్నాను అనిపించిందండి అమ్మవారి పూజ. ఒకసారి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అమ్మవారి కోసం ఐదు రకాల పిండి వంటలు, ప్రసాదాలు, పండ్లు నైవేద్యాలుగా సమర్పించానండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒకసారి చూడండి, మీరు కూడా చూసేయండి. ఈసారి అమ్మవారికి అలంకరణ చేశానండి. ఎప్పుడు అమ్మవారి ఫోటోకి పూజ చేసేదాన్ని కదా, ఈసారి కొంచెం అమ్మవారిని అలంకరించానండి. అలంకరించి చేసుకున్నానండి, చూసేయండి. వరలక్ష్మి వ్రతం రోజు ఉదయం మూడు గంటలకే లేచానండి. ఎందుకంటే ఇల్లు శుభ్రపరచుకోవాలి, తల్లంటూ స్నానం చేసుకొని వంటలన్నీ రెడీ చేయాలి, అమ్మవారిని అలంకరించుకోవాలి అని చెప్పేసి. ఇక్కడైతే అమ్మవారిని ఎక్కడైతే పెట్టుకుంటున్నానో అక్కడ ముగ్గే అలికి ముగ్గేసేసుకొని సో ఇలా బిందెలతో పెట్టుకుంటున్నానండి. ఇది పెళ్ళిలో పెట్టినాయండి మాకు, మా అమ్మ వాళ్ళు పెళ్ళిలో పెట్టింది. ఈరోజు ఓపెన్ చేసి ఇలా అమ్మవారి అలంకరణ కోసం ఉపయోగిస్తున్నానండి. చూసండి, ఫస్ట్ టైం అండి అమ్మవారిని ఇలా చీర కట్టించి అమ్మవారికి ఇలా రూపంతో పెట్టుకుంటున్నానండి. ఎప్పుడు ఫోటో పెట్టుకొని ఫోటో దగ్గరనే ఐదు రకాల వంటలు చేసి వ్రతం చేసుకునేదాన్ని. ఈసారి ఎందుకో అమ్మవారిని ఇంట్లో కూర్చోబెట్టుకోవాలి, అలంకరించుకోవాలి అనిపించింది. అందుకే ఇలా ట్రై చేశానండి ఫస్ట్ టైం. కానీ చాలా బాగా అనిపించిందండి. ఇలా అన్ని నగలన్నీ వేసేసాను. అన్నీ షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే లెంత్ అవుతుంది కదా వీడియో, అందుకే కొంచెం కొంచెం పెట్టేస్తున్నానండి. ఇలా అయితే అమ్మవారిని రెడీ చేసుకున్నాను. ముందు రోజే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఆ రోజైతే మనకి లేట్ అయిపోతుంది కదా పూజకి. సో ఇక్కడ అన్ని బొట్లు పెట్టేసుకుంటున్నానండి. ముందు మన దేవుని మందిరంలో ఉన్న ఫోటోలకి అన్నిటిని శుభ్రపరచుకొని పూజ చేసుకున్నానండి. ఇక్కడ ఇక్కడ పూజ చేసుకున్న తర్వాతే నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించి అగరబత్తులు చూపించేసి వచ్చేసానండి. ఇక్కడ పూజలో కూర్చున్నాను, ఇంకా స్టార్ట్ అయిపోయింది పూజ. ఇక్కడ నేను పసుపు గణపతి చేస్తున్నానండి. ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకోవాలి కదా మనం, అందుకోసం ఇక్కడ పసుపు గణపతిని చేసుకొని తమలపాకులో పెట్టేశానండి. పెట్టి ఇలా కుంకుమ పెడుతున్నాను చూడండి. ఇక్కడ కంకణాలు చేస్తున్నానండి. మనం పూజ అయిపోయిన తర్వాత కంకణాలు కట్టుకోవడానికి కోసం కంకణాలు తోరణం చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ నాకు మా కూతుర్లు హెల్ప్ చేస్తున్నారు, మా అక్క వాళ్ళ పిల్లలు తరుణి, తన్వి.
ఇలా అమ్మవారి వెనుక బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా తయారు చేసుకున్నానండి. ఇలా రెడీ చేశాను అమ్మవారిని అయితే. మొత్తం పూజకు సా కావాల్సిన సామాన్లన్నీ పెట్టేసుకున్నాను. అన్నీ దగ్గర పెట్టేసుకొని ఇక్కడ దీపారాధన చేస్తూ పూజనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ దీపారాధన చేసుకొని మనం పూజని స్టార్ట్ చేసుకోవాలి కదండి. ఇలా పూజనైతే స్టార్ట్ చేస్తున్నానండి. మనకు ఎన్ని దీపాలు మనం పూజలో పెట్టుకుంటామో అన్ని దీపాలని ఇలా వెలిగించేసుకోవాలి. ఫస్ట్ వెలిగించి కుంకుమ, అక్షంతలు, గంధం, కొద్దిగా అక్షంతలు వేసి దండం పెట్టేసుకొని స్టార్ట్ చేసేయాలండి. ఇక్కడ ఫస్ట్ నేను గణపతి పూజ చేస్తున్నాను. ఇక్కడ నీళ్ళ చెంబుకి గంధం, కుంకుమ బొట్లు పెట్టి అందులో అక్షంతలు, పువ్వు వేసి బుక్లో చూసుకుంటే మంత్రం చదివేసేసాను, గంగేచ యమునేచ అనుకుంటూ. ఎందుకంటే అన్ని పుణ్యనదులన్నీ ఆ చెంబులోకి ఆవాహనం అయినట్లు. సో ఆ పవిత్రమైన నీరుని అన్ని పూజ వస్తువులపైన, పిండి పదార్థాలపైన చల్లేశాను. ఆచమనం ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని పూజ స్టార్ట్ చేశాను.
ఓం పాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకాయ నమః, ఓం హేరవాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః నమః ఓం శ్రీ మహాగణపతియే నమః, ఓం శ్రీ మహాగణపతియే నమః, ఓం శ్రీ మహాగణపతి ఓం శ్రీ మహాగణపతియే నమః, ఓం శ్రీ మహాగణపతియే నమః. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, గజలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి క్ష ప్రసన్న మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వద సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ వైభవలక్ష్మి దేవి నమో మంత్రపుష్పం సమర్ప.
నేనైతే బుక్లో చూసుకుంటూ వ్రతాన్ని చేసేసుకున్నాను. అలాగే ఫోన్లో కథ పెట్టుకుంటూ పూజ చేశాను. ఇక్కడ పూజ అయితే అయిపోయింది. టెంకాయ కొట్టేసేస్తున్నాను. టెంకాయ కొట్టేసేసి అమ్మవారికి ఆరతిస్తున్నాను.
కింద కింద పెట్టు, కింద కొట్టు, అంత పైకొద్దు. ఏ తరణి.
ఇక్కడ నీటితో పుష్పాన్ని చూపించేసేసి అమ్మవారికి అయితే ఆరతిని ఇస్తున్నాను. ఇలా అమ్మవారికి ఆరతి ఇచ్చేసేసేసాను. తర్వాత అక్కడ మంగళహారతి పాట ఫోన్లో పెట్టుకొని అమ్మవారికి అయితే హారతి ఇవ్వడం జరుగుతుంది. నాకైతే పాట రాదు, మా అక్క ఉంటే పాడేది. సో అక్క కూడా పైన రెడీ చేస్తుంది. సో ఇలా అయితే ఇంకా అక్షంతలు వేసేసి అమ్మవారికి నమస్కరించుకుంటున్నాను. ఏదైనా పూజలో తప్పు ఉంటే తప్పు చేస్తే క్షమించమని చెప్పేసి అమ్మవారి పాదాల దగ్గర అయితే నమస్కరించుకుంటున్నాను. తెలుసో తెలియక అమ్మవారికి ఏదైనా తప్పు చేస్తే మన్నించమని వేడుకున్నాను. ఇక్కడ అమ్మవారి ఇక్కడ అమ్మవారికి వాయనం ఇస్తున్నాను.
ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం.
పూజ కంప్లీట్ కాగానే అమ్మవారి కోసం ఫస్ట్ వాయనం ఇచ్చానండి. అమ్మవారి పాదాల దగ్గర అక్కడ పెట్టేసేసాను. చీర, జాకెట్, రెండు అరటి పండ్లు, వక్కలు, ఖర్జూరము, పుష్పాలు, గాజులు వాయనంకి అమ్మవారికి సమర్పించానండి.
ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా బొట్టు, స్టిక్కర్, కాటుక అవన్నీ కూడా అమ్మవారికి పెట్టుకోవచ్చు అండి. నేను అలాగే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ వాయనం కోసం మా అత్తయ్య వాళ్ళు, మా అక్క వాళ్ళని పిలిచాను. వాళ్ళు వచ్చారు, ఒకరొకరు వస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ ఫస్ట్ కుంకుమ, బొట్టు, పసుపు పెట్టి గంధం ఇస్తున్నానండి. ఇక్కడ వాళ్ళకి కుంకుమ గంధం పెట్టేసేసి వాళ్ళకి వాయనం ఇస్తున్నాను. మనం చిన్న పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు, అందరికీ ఇవ్వచ్చు అండి ఈరోజు పసుపు బొట్టు. సో నేనైతే మా అక్క వాళ్ళ కూతుర్లకు కూడా ఇక్కడ వాయనం అయితే ఇచ్చానండి. ఇలా పసుపు కాళ్ళకి పాదాలకి రాస్తున్నాను. ఎప్పుడైనా సరే అండి మనం పసుపు రెండు చేతులకి పెట్టుకొని రెండు చేతులతోటి పాదాలకి పసుపు రాయాలండి. ఒక చేతితోటి పాదాలకి రాయొద్దు. ఇది ఇక్కడ నేను అదే చెప్తున్నాను. మా అత్తమ్మ కూడా అవును అలాగే పెట్టాలని చెప్పేసి ఇక్కడ మా అత్తమ్మ కూడా అంటుంది. సో ఎప్పుడైనా మనం అలానే పెట్టాలండి. ఎదుటి వాళ్ళకి పెట్టినప్పుడు రెండు చేతులతోటే పాదాలకు పెట్టాలి.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
చూస్తూనే ఉంటుంది
కంటిన్యూగా చూస్తున్నా
నాన్ స్టాప్ చూస్తూ ఉండాలి. అది సెట్ అయితే లేదని ఒకసారి ఏం మూడంతా.
ఎక్కడిది మధ్యది మరి నాకు
ఇక్కడ మా అక్క అండి. ఇక్కడ అక్క పూజ అయిపోయిన తర్వాత వచ్చింది, పైన పూజ చేసిన తర్వాత వచ్చింది. సో అదే అంటున్నాను, నువ్వే మిస్ అయిపోయినావు అక్క అని చెప్పేసి అంటున్నాను. ఇక్కడ అక్క కూడా అక్కకి పసుపు ఇచ్చేసిన అక్క ఆశీర్వాదం తీసేసుకున్నాను.
ఇస్తున్నమ్మ వాయనం, అమ్మ వాయనం వినవలేదు నాకు.
అందరికీ అక్క వాళ్ళకి పిల్లలకి అందరికీ ఇక్కడ వాయనం అయితే ఇచ్చేసాను. వాయనం ఇచ్చేసిన తర్వాత అందరం కలిసి ఒకసారి ఇలా ఫోటో తీసేసుకున్నాము. ఇక్కడ ప్రసాదాలు అన్నీ పెట్టించాను. ఐదు రకాల వంటలు చేశాను కదండి. పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత అందరికీ ప్రసాదం పెట్టించాను. అందరు ప్రసాదం తిన్న తర్వాత చాలా బాగా అయినాయి అన్నారండి వంటలు. ఆ రోజు అంత కష్టపడి చేసిన దానికి ఒక కాంప్లిమెంట్లో నాకు చాలా బాగా అనిపించింది. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తిను వచ్చేసేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ మౌనికక్క. అక్కని ఇన్వైట్ చేయగానే వచ్చేసింది. చాలా thanks అక్క. వీళ్ళు వచ్చేసి మా అక్క వాళ్ళు, ధనలక్ష్మి అక్క, లక్ష్మి అక్క, ఇద్దరు అమ్మవార్ల లాగా అనుకోండి. ఇంకా అలా అంటే ఆ రోజు మన ఇంటికి అమ్మవార్లే వస్తారు కదా, సో ఆ అమ్మవారి పేర్లతో ఉన్న వాళ్ళు వచ్చారని అనుకుంటున్నాను నేను. సో అందరితోటి వాయనం అయితే తీ ఇచ్చేసానండి. అందరి దగ్గర ఆశీర్వాదం తీసేసుకున్నాను. సో పెద్దక్క, చిన్నక్క.
ఇంకా ఇంకో అక్క మిస్ అయింది, మా అక్క హేమక్క మిస్ అయింది. సో ఇంకా వేరే ఫోటోలో యాడ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మేము నలుగురము. సో ముగ్గురు అక్కలు, నేను చిన్నదాన్ని. సో హేమలత అక్క, లక్ష్మి అక్క, ధనలక్ష్మి అక్క, నేను. ఇలా అండి. ఈసారి అయితే ఇలా అమ్మవారి పూజ ఈ విధంగా చేసుకున్నానండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా చేసుకున్నానండి. ఈసారి పదకొండు మందితో పదకొండు మందికి అయితే వాయనం ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ఐదుగురికి వాయనం ఇచ్చేదాన్ని. ఇలాగే అమ్మవారి అనుగ్రహం ఉందనుకోండి, ఎవ్రీ ఇయర్ నేను ఇంకా నాకు తోచిన విధంగా నేను అమ్మవారికి అయితే పూజ అయితే చేస్తానండి. ఫోర్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను అమ్మవారి వ్రతము. ఈసారి చాలా బాగా అనిపించింది. పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇలా అండి, ఇలా అమ్మవారిని అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. సాక్షాత్తు అమ్మవారే ఇంట్లో కొలువైనట్టు అనిపించిందండి. ఇలా ప్రసాదాలు అయితే చేశాను. ఇట్లా అందరికీ వచ్చిన వాళ్ళకి గాజులు, అరటి పండ్లు, వక్క, ఖర్జూర పండ్లు, కుంకుమ, పసుపు అట్లా వాయనంగా ఇచ్చాను. ప్రసాదాలు వచ్చేసి పులిహోర, శనగలు, వడలు, బూ పూర్ణం బూరెలు, హల్వా, దద్దోజనం ఇవి చేశానండి. ఐదు రకాల పండ్లు, పంచామృతం. సో ఇట్లా చేశాను. ఇక అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా ఒక పొద్దుతో ఉంటాం కదండి, ఇక్కడ నేనైతే ఒక పొద్దు వదిలేస్తున్నాను. ఇలా నైట్ వరకు వచ్చారండి వాయనం తీసుకోవడానికి. సో ఇలా అయితే నేను అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, కథని వింటారో, చూస్తారో వాళ్ళకి కూడా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని చెప్పేసి పెద్దవాళ్ళు అంటుంటారు కదండి. మీరు కూడా అందరూ సకల సౌభాగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సంతానంతో, దీర్ఘ సుమంగళిగా ఉద్యోగ రంగాల్లో కానీ ప్రతి దాంట్లో కానీ మంచిగా ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారిని అయితే వేడుకుంటున్నానండి. మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఆ తల్లి దీవెన ఆశీర్వాదం మనందరిపైన ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈ సంవత్సరం చాలా అంటే చాలా బాగా బాగా అనిపించిందండి. అమ్మవారి అమ్మవారిని రూపం ఇలా అమ్మవారిని రెడీ చేసుకోవడం, అమ్మవారిని ఇంట్లో కూర్చోబెట్టుకోవడం, అమ్మవారి సాక్షాత్ అమ్మవారే ఇంట్లో కొలువైనట్టు అనిపించిందండి. సో ఇలా అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.